ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత తొమ్మిదో అధ్యాయంలోని పదిహేను శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో తెలిపినటువంటి ముఖ్య విషయములలో మహాత్ములకు వారు భగవంతుని ఎల్లప్పుడూ కీర్తిస్తూ ఉంటారని, దృఢవ్రతము అవలంబించి దైవప్రాప్తికై యత్నించుతూ ఉంటారని, భగవానుడు భక్తితో నమస్కరించుదురని, చిత్తమును అన్యత్రా పోనీక పరమాత్మ యందే సదా నెలకొని ఉండలాగని చూస్తూ ఉంటారు. దీన్ని బట్టి భగవత్ ప్రాప్తికి ఉపాయములు ఏమిటంటే నిరంతర స్మరణము, దృఢవ్రత సంయుక్తమగు యత్నము, భక్తితో కూడిన వందనము, ధ్యానము, ఏకాగ్రతతో కూడినటువంటి నిరంతర దైవ చింతనము అనేవి భగవత్ప్రాప్తికి ఉపాయం అని తెలుస్తున్నది. కాబట్టి భగవంతుడు ఎప్పుడెప్పుడు భగవంతుణ్ణి ఎప్పుడెప్పుడు స్మరించాలి? మనం నిరంతరము స్మరిస్తూనే ఉండాలి, కీర్తిస్తూ ఉండాలి, దృఢవ్రతము కలిగి ఉండాలి, భగవత్ చింతన భక్తితో కూడి ఉండాలని చెప్పి తెలిపారు. అయితే ఈరోజు తెలుసుకోబోయేటువంటి శ్లోకంలో జనులు పెక్కు విధముల తన్ను ఉపాసించుదురని, అనగా సేవించుదురని భగవాన్ తెలుపుతున్నారు. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతో ముఖం. అన్యే అపి మరికొందరును జ్ఞాన యజ్ఞేన చ జ్ఞాన యజ్ఞము చేతను యజంతః పూజించుచున్నవారై ఏకత్వేన అద్వైత భావముతోను అనగా తానే బ్రహ్మం అనేటువంటి భావంతో కేచిత్ మరికొందరును పృథక్త్వేన బ్రహ్మమే వివిధ దేవాది రూపమున్నటువంటి ద్వైత భావముతోను బహుధా ఇట్లా అనేక విధములుగా లేక వివిధ రూపములుగా విశ్వతోముఖం విశ్వరూపుడనగు అనగా సర్వాత్ముడనగు మాం నన్ను ఉపాసతే ఉపాసించుతున్నారు. మరికొందరు జ్ఞానయజ్ఞముచే పూజించుతున్న వారై అద్వైత భావముతోను ఇంకొందరు అనగా బ్రహ్మమే వివిధ దేవతాది రూపము ఉన్నది, ఆ దేవతల్లో దాన్ని సేవించున్నా అనేటువంటి ద్వైత భావముతోనూ ఇట్ల అనేక విధములుగా నన్ను ఉపాసించున్నారు. మహాత్ములకు వారు సదా పరమాత్మను భజించుద్రని ఇంతదనుగా చెప్పబడినది. వారిలో కొందరు అద్వైత భావంతోనూ, మరికొందరు ద్వైత భావముతోనూ, ఇంకా కొందరు వేరు వేరు విధములకు వారి వారి సంస్కారం అనుసరించి భగవంతుని సేవించుతుందరని ఇక్కడ చెప్పబడుతున్నది. రుజువు కానీ వక్రము కానీ ఎట్లు కానీ ప్రవహించు నదులన్నీ కూడా ఎట్టకేలకు సముద్రము చేరే తీరుతుంది. అట్లాగే ఆధ్యాత్మ మార్గమున యత్నశీలుల వారు కూడా భిన్న భిన్న రీతుల భగవాన్ని సేవించినా కానీ ప్రయత్నమును వీడనాడనిచో తుట్టతుదకు అందరూ ఆ భగవద్రూప లక్ష్యమునే చేరగలరు. అయితే లక్ష్యమందు ఏకాగ్రత భక్తి అందరికీ ఉండవలెను. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.